అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఉన్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైన ఆ దైవాన్ని అందరి తరపున శరణు వేడుతూ, అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, మన ఖమ్మం అర్బన్ మండలం తరపున, మన ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి భారతదేశం తరపున దైవాన్ని ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా అందరం బాగుండాలని కోరుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ఇరవై రెండవ అధ్యాయం నుండి దానిలో డెబ్బై ఎనిమిది వచనాలు ఉన్నాయి. మొదటి ఒకటి రెండు వచనాలు, మానవులారా మీ దైవం యొక్క ఆగ్రహం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి, ప్రళయం నాడు భూకంపం మహాభయంకరమైందని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతి గర్భిణీ స్త్రీ యొక్క గర్భం జారిపోతుంది, పాలు తాగే పసిపిల్లవాడు ఒళ్ళో ఉన్నాడనే విషయం తల్లి మర్చిపోతుంది. అలా ఉంటుంది. ప్రజలు మీకు మత్తులో ఉన్నట్టు కనిపిస్తారు, కానీ వాస్తవానికి వారు తాగి ఉండరు. ఇంకా మూడు నుంచి ఏడు వచనాలు, ప్రజల్లో కొందరు జ్ఞానం లేకపోయినా దైవం గురించి వాదిస్తారు, తిరగబడిన ప్రతి శైతాన్ని అనుసరిస్తారు. ఇక ఎవరైతే దుష్ట శక్తుల్ని స్నేహితులుగా చేసుకుంటారో వాళ్ళు దారి తప్పిపోయినట్టు నరకయాతన వైపు ఆ శైతాన్ దారి చూపిస్తుంది అనేటటువంటి విషయం తెలుసుకున్నాం. మరణాంతర జీవితం గురించి మీకు ఏమన్నా సందేహం ఉంటే మట్టిగా, నీటి బిందువుగా, రక్తంగా, మాంసపు ముద్దగా మనిషిని తయారు చేసే దేవుడే అందరికీ దేవుడు అని చెప్పి చెప్పమని చెప్పాడు. ఎండిపోయిన నేలలో గింజలు మొలకెత్తినట్టు మన యొక్క శరీరం మట్టిగా బూడిదగా అయిపోయిన తర్వాత మళ్ళీ అది దైవాగ్ని మేరకి లేచి నిలబడుతుంది. దైవం దగ్గర సమాధానం చెప్పాలని చెప్పి మనం ఏడో వచనం వరకు తెలుసుకున్నాం. ఎనిమిది నుంచి పది వచనాలు, మానవుల్లో కొందరు వాళ్ళకి దైవ జ్ఞానం లేదు, దేవుడి గురించి జ్ఞానం, గ్రంథ జ్ఞానం లేదు, దైవ జ్ఞానం అంటే మరి యుగ పురుషుల మార్గదర్శకత్వం లేదు, కానీ దేవుడి గురించి చెప్తారు. అలాంటి వాళ్ళు మొత్తం దారి తప్పిపోయారు, తలబిరుసుతనంతో వారు దేవుడి గురించి తగులాడతారని చెప్పి ఎనిమిది పది వచనాలు చెప్పుకున్నాం. ఇక పదకొండు నుంచి పదిహేను వచనాలు, ఒకడు విశ్వాసం అంచులపై ఉంటాడు, మేలు జరిగితే దేవుడు అనడు దేవుడు అనడు అని సంబరపడతాడు, అదే కీడు జరిగితే నాకు దేవుడు లేడు ఏం లేడని చెప్పి చెడు చెడు మార్గం అనుసరిస్తాడు. అతనికి ఇహము దక్కదు పరము దక్కదు అనేటటువంటి విషయం అక్కడ మనం తెలుసుకున్నాం. నమ్మిన వాళ్ళకి స్వర్గం ఉంది, నమ్మని వాళ్ళకి నరకం ఉంది అనేటటువంటి విషయం అక్కడ మనం తెలుసుకున్నాం.
ఇక పదహారు వచ్చిన ఇటువంటి స్పష్టమైన బోధననే మేము ఈ దివ్య ఖురాన్లో అవతరింపజేశాము. దైవం తాను కోరిన వారికి మార్గం చూపిస్తాడు అనేటటువంటిది అక్కడ వరకు ఎంతకుముందు భాగంలో మనం తెలుసుకున్నాం. ఇక పదిహేడు పద్దెనిమిది వచనాలు, విశ్వసించిన వారు యూదులుగా మారిన వారు సాబీలు, క్రైస్తవులు, మజూసీలు, అగ్ని పూజారులు, షిర్కు చేసిన వారు, వారందరిని గురించి దైవం ప్రళయం నాడు తీర్పు చెప్తాడు. ప్రతి విషయము దైవం దృష్టిలో ఉంది. ఆకాశాల్లోనూ భూమిలోనూ ఉన్న సమస్తము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పర్వతాలు, వృక్షాలు, జంతువులు, మా చాలామంది మానవులు శిక్షకు అర్హులై ఉన్నారు. చాలామంది ప్రజలు దైవం ముందు వినమ్రులై ఉండటాన్ని నువ్వు చూడటం లేదా? దైవం ఎవరినైతే అవమానం పాలు చేస్తాడో అతనికిగా గౌరవం ఇచ్చేవాడు ఎవరూ ఉండడు. దైవం తాను కోరిన దాన్ని చేస్తాడు అనేది మనకి పదిహేడు పద్దెనిమిది వచనాల్లో తెలియజేస్తున్నాడు దైవం. ఇక పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచనాలు, అవి రెండు వర్గాలు, వాటి మధ్య తమ దైవం గురించి వివాదం తలెత్తింది. పూర్వం జరిగిన ఒక చరిత్ర చెప్తున్నాడు. వారిలో అవిశ్వాసులైన వారి కొరకు అగ్నివస్త్రాలు కత్తిరించ కత్తిరించబడి ఉన్నాయి అంటే డివైడ్ చేసి చెప్తున్నాడు. వారి శిరస్సులపై నరకంలో జరిగే సంఘటన తెలియజేస్తున్నాడు. వారి శిరస్సులపై మరిగే నీరు పోయబడుతుంది. నరకవాసులకి జరిగేటటువంటి శిక్షల గురించి తెలియజేస్తున్నాడు. దానివల్ల వారు వారి చర్మాలే కాదు, కడుపు లోపలి భాగాలు సైతం కరిగిపోతాయి. వారిని దండించటానికి ఇనపగదలు ఉంటాయి. ఎప్పుడైనా వారు కంగారు పడి నరకం నుంచి బయటపడే ప్రయత్నం చేస్తే వారు మళ్ళీ అందులోకి నెట్టబడతారు. ఇప్పుడు చూ చవి చూడండి, దహన శిక్షను అని అనబడుతుంది. మరొక వైపు విశ్వసించి మంచి పనులు చేసిన వారికి దైవం క్రింద సెలహేలు ప్రవహించే సెలయేలు ప్రవహించేటటువంటి ఉద్యానవనాలు ప్రవహింపజేస్తాడు. అక్కడ వారు స్వర్ణ కంకణాలతో ముత్యాలతో అలంకరించబడి ఉంటారు. స్వర్గం గురించి చెప్తున్నాడు, నరకం గురించి చెప్తున్నాడు. వారు పట్టు వస్త్రాలు ధరిస్తారు. స్వర్గంలో జరిగే సంఘటన. పరిశుద్ధ వచనాన్ని స్వీకరించే మార్గం వారికి ప్రసాదించబడుతుంది. స్తుతించబడే గుణ విశేషాలు గల దేవునికి దేవుని మార్గం వారికి చూపబడుతుంది. చూడండి ఎంత గొప్పగా స్వర్గ నరకాల గురించి వివరిస్తున్నాడు. ఇరవై ఐదో వచనంలో ఎవరు తిరస్కరించారో, ఇంకా ఈనాడు దైవ మార్గం వైపు రాకుండా ప్రజలను అడ్డగిస్తున్నారో, మేము సర్వ మానవుల కొరకు నిర్మించబడిన పరిశుద్ధ మసీదులు అంటే కాబతుల్లా షరీఫ్, మక్కాలో ఉన్న మొట్టమొదట మానవుడు భూమి మీద మొట్టమొదట ఆరాధన గృహం మసీదు కట్టించిన దాని గురించి చెప్తున్నాడు. పరిశుద్ధ మసీదులో స్థానిక ప్రజల యొక్క మరియు బయట నుండి వచ్చే వారి యొక్క హక్కును సరిసమానంగా హక్కులు సరిసమానంగా ఉంటాయి ఉన్నాయని చెప్తున్నాడు. దాని సందర్శనానికి అవరోధంగా ఉన్నారో వారి వైఖరి నిశ్చయంగా శిక్షార్హమైనదే. దీని పరిశుద్ధ మసీదులో అంటే మక్కా కాబతుల్లా షరీఫ్లో నిజాయితీ నుండి వైదొలిగి అన్యాయపు పద్ధతిని అవలంబించే వాడికి మేము వ్యధాభరితమైన శిక్షను రుచి చూపిస్తామంటున్నాడు. ఆ హక్కు చూడండి, మసీదులో కాబతుల్లా మసీదులో కానీ ఎక్కడ మసీదు హక్కునే మనం కొల్లగొడితే వారికి వ్యధాభరితమైన శిక్షని రుచి చూపిస్తామని చెప్పి ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో దైవం తెలియజేస్తున్నాడు. ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు మేము ఇబ్రహీంకు ఈ గృహం కొరకు అంటే కాబా స్థలాన్ని సూచించినప్పటి సందర్భాన్ని జ్ఞాపకం తెచ్చుకో. అప్పుడు మేము ఎలా ఉపదేశించాము, నాకు దేనిని భాగస్వామిగా చేయకు. దైవం ఉపదేశించినటువంటి మాట ఎవరికి? ఇబ్రహీం అలైహిస్సలాం గారికి. ప్రదక్షిణం చేసేవారి కొరకు, కియామం రుకు సజ్దాలు చేసేవారి కొరకు నా గృహాన్ని పరిశుద్ధంగా ఉంచు. హజ్ కొరకై మానవులందరికీ అల్ హజ్ సోరా ఇది ఆ వాక్యం ఇక్కడ వచ్చింది మనకి. హజ్ కొరకై మానవులందరికీ పిలుపు ఇవ్వు, వారు నీ వద్దకు ప్ర ప్రతి సుదూర ప్రాంతం నుంచి కాలినడకతోనూ ఒంటెలపైన ఎక్కి రావాలని, మరియు వచ్చి వారు తమ కొరకు ఇక్కడ ఉంచబడిన ప్రయోజనాలను చూసుకోవాలని, దైవం వారికి ప్రసాదించిన ప్రసాదించిన పశువుల మీద కొన్ని నిర్ణీత దినాల్లో ఆయన పేరును స్మరించాలని, స్వయంగా వారు తినాలని, లేమికి గురైన అగత్యపరులకు పెట్టాలని, మరి తర్వాత వారు తమ మాలిన్యాన్ని దూరం చేసుకోవాలని, తమ మొక్కుబడులను చెల్లించుకోవాలని, మరియు ఆ పా ప్రాచీన గృహానికి ప్రదక్షిణం చేయాలని దైవం యొక్క ఆజ్ఞ. ఇబ్రహీం సలాం గారికి ఇచ్చినటువంటి ఉపదేశం ఇది. క్రీస్తు పూర్వం జరిగిన సంఘటన ఇది. మొహమ్మద్ సల్లాహం గారు దాన్ని అనుసరించారే తప్ప కొత్త ధర్మాన్ని తీసుకురాలేదు. ఇబ్రహీం అలైహిస్సలాం అంటే అంతకుముందు చెప్పుకున్నాం మనం, ఆయన కంటే ఈ క్రీస్తు పూర్వం వేల సంవత్సరాల ముందు ఉన్నాడు ఆయన. ఇక కాబా నిర్మాణం లక్ష్యం ఇది. ఎవరైనా ఎవడైనా దైవం విధించిన పవిత్ర నియమాలను గౌరవిస్తే అది అతనికే, అతని దృష్టిలో స్వయంగా అతనికి శ్రేష్టమైంది. మీ కొరకు పశువులు ధర్మసమ్మతం చేయబడ్డాయి. ఇది వరకే మీకు తెలుపబడినవి తప్ప. పశువుల్లో అది మాంసాహార జంతువులు, శాకాహార జంతువులు అనేటటువంటి రెండు నియమాలున్నాయి. మాంసాహార జంతువులను వేటిని కూడా మనం తినకూడదు. అది ఎందుకు అంటే అది మనిషిలో అది మాంసాహారం తింటుంది కాబట్టి మనిషికి అది హాని, అనా అనారోగ్యం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక మీరే తయారు చేసుకున్న సృష్టితాల మాలిన్యానికి దూరంగా ఉండండి. వాటినే మీరు మిమ్మల్ని మీరు తయారు చేసుకున్న వాటిని మీరు ఆరాధించకండి. మిమ్మల్ని తయారు చేసిన వా ఆయన్ని, ఆ దైవాన్ని ఆరాధించండి. అబద్ధపు మాటలు పలక్కండి. ఏకాగ్రతతో దైవానికి దాసులు అవండి. దైవత్వంలో ఆయనకి ఎవరిని భాగస్వాములుగా చేయకండి. ఇతరులను దైవానికి భాగస్వాములుగా చేసేవాడు ఆకాశం నుండి కింద పడిపోయినట్లే. అతనిని ఇక పక్షులైనా తన్నుకుపోతాయి, లేదా గాలి అతనిని ముక్కలు ముక్కలు అయ్యే ప్రదేశానికైనా విసిరివేస్తుంది. ఇది అసలు విషయం.
దానిని అర్థం చేసుకో. ఎవరైనా దైవం నిర్ణయించిన చిహ్నాలను గౌరవిస్తున్నారంటే అది హృదయాలలోనే దైవభీతి వలనే. కాబట్టి ఒక నిర్ణీత కాలం వరకు వాటి హాది పశువుల ద్వారా లాభం పొందే హక్కు మీకు ఉన్నది. ఆ తర్వాత వాటిని కుర్బానీ చేసే స్థలం ఆ ప్రాచీన గృహం వద్దనే ఉన్నది. ప్రతి అనుసర సమాజానికి మేము ఒక కుర్బానీ పద్ధతిని నిర్ణయించాము. చూడండి, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఎలాగైతే కుర్బానీ పద్ధతి ఇచ్చాడో బక్రీదు, అలాగే ప్రతి అనుసర సమాజానికి ఒక కుర్బానీ పద్ధతి ఉందంట. ప్రజలు దైవం వారికి ప్రసాదించిన పశువుల మీద ఆయన పేరును స్మరించడానికి విభిన్న ఈ విభిన్న పద్ధతుల ఉద్దేశం ఒకటే. కనుక మీ దేవుడు ఒక్కడే, మీరు ఆయనకే విధేయులు అవ్వండి. ఓ ప్రవక్త, అనుకోగల వైఖరి అవలంబించే వారికి శుభవార్తను అందజేయి. వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, దైవం ప్రస్తావన వచ్చినప్పుడు వారి గుండెలు అదిరిపోతాయి. వారి మీదకు ఏ ఆపద వచ్చి పడినా దానిని వారు ఓర్పుతో సహనంతో వహిస్తారు. దైవారాధన నమాజ్ స్థాపిస్తారు, అంటే దైవారాధన స్థాపిస్తారు. మేము వారికి ఇచ్చిన ఉపాధి నుండి ఖర్చు పెడతారు. విశ్వాసుల లక్షణాలు, హజ్ యొక్క నియమాలు దీంట్లో తెలియజేశాడు. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి మనం తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఆమీన్. తదాస్తు. జై హింద్.